ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లాలో ఆర్మీ జవాన్పై tolgate సిబ్బంది దాడి చేసిన ఘటన పెద్ద కలకలం రేపింది. మీరట్ ఢిల్లీ హైవేపై ఉన్న tolgate వద్ద టోల్ చెల్లింపుపై వాగ్వాదం జరిగింది. మాటా మాట పెరిగి టోల్ సిబ్బంది కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ దాడిలో జవాన్ గాయపడ్డాడు. జవాన్పై దాడి వార్త తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున tolgate వద్దకు చేరుకున్నారు. ఆగ్రహంతో టోల్ బూత్లను ధ్వంసం చేసి సిబ్బందిని కూడా కొట్టారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు వెంటనే చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో 6 టోల్ సిబ్బంది అరెస్టు కాగా మరో 2 పరారీలో ఉన్నారు. గాయపడిన జవాన్కు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి స్థిరంగా ఉన్నట్లు వైద్యులు తెలియజేశారు. ఇక ఈ ఘటనపై National Highways Authority of India కఠిన నిర్ణయాలు తీసుకుంది. టోల్ నిర్వహణ చేస్తున్న బూనీ టోల్ ఏజెన్సీపై 20 లక్షల జరిమానా విధించింది. అంతేకాదు, ఇకపై ఎలాంటి టెండర్లలోనూ ఆ సంస్థను అనుమతించకూడదని నిర్ణయించి బ్లాక్ లిస్టులో పెట్టేందుకు చర్యలు ప్రారంభించింది.